Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే లాంగ్ ఫ్రాక్ కట్ చేస్తున్నాను. అంబ్రెల్లా కటింగ్ లాంగ్ ఫ్రాక్ అస్సలు మిస్ చేయకండి. ఫస్ట్ టైం మా వీడియో కనుక చూస్తుంటే మాత్రం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీకోసం అందించాలని చెప్పేసి నా ప్రయత్నం అన్నట్టు. అండ్ ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్ ఎవరైనా సరే అండ్ డైలీ వేర్ శారీస్తోనైనా సరే పార్టీ వేర్ శారీస్తోనైనా సరే ఆల్రెడీ కట్టుకొని మమ్మీ శారీస్ ఉంటాయి కదా, ఈ విధంగా యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఏమైనా ఉందంటే అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్స్ అయితే బాగా ట్రెండింగ్ ఉన్నాయి. అండ్ ఈ శారీ మొత్తం ఈ చీరతోనే నేను ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అనేది కుడుతున్నాను అన్నట్టు. చూడండి, ఫుల్ జార్జెట్ శారీ, పింక్ పైన ఇట్లా వచ్చింది వర్క్, లైట్ పింక్ బాగుంది కలర్ కదా. దీనిపైన ఏ దుప్పట వేసుకున్నా బాగానే ఉంటుంది, దుప్పట లేకపోయినా పిల్లలు అయితే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా ఉంది శారీ మొత్తం. దీంట్లో అయితే క్రేప్ క్లాత్ అనేది లైనింగ్ తీసుకుంటున్నాను, అంటే వేస్తున్నాను. అండ్ ఇక్కడ ఈ చీరని ఈ విధంగా ఉంది కదా, ఎటు సైడ్ రైట్ రాంగ్ అని ఒకటి చూసుకొని రెండుగా ఇట్లా మడత పెట్టుకోవాలి. మనం ఫుల్ గేర పెడుతున్నాము, లేదు అనుకుంటే జస్ట్ ఈ విధంగా మడత పెట్టేసేయాలి. ఫస్ట్ ఫుల్ గేర కోసం అని చెప్పేసి చెప్తున్నాను నేను. ఫుల్ గేర కాబట్టి ఈ విధంగా నాలుగు మడతలు పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకొని ఇటు సైడ్ ఓపెన్ ఉంచుకోవాలి. ఇటు సైడ్ రెండు నాలుగు మడతలు వచ్చినాయి కదా, ఇది ఓపెన్ ఉంచుకొని ఈ కార్నర్ నుంచి రౌండ్ అనేది తిప్పుకోవాలి. ఇప్పుడు పెట్టి చూపిస్తాను. మడత పెట్టుకొని ఇక్కడ చూడండి, నాలుగు మడతలు వచ్చినాయి అన్నట్టు. ఇవి రెండో సైడ్లో ఇలా వస్తుంది మనకు. ఇక్కడ చూడండి, ఇది ఒకటి, ఇది రెండోది, ఇది మూడోది, ఇది నాలుగోది. ఈ విధంగా పెట్టుకొని ఈ కార్నర్ నుంచి ఈ విధంగా తిప్పుకోవాలి మనం రౌండ్ అనేది. అండ్ ఇక్కడ నేను లెంత్ వచ్చేసి పద్నాలుగు, అండ్ దానికి డబుల్గా మనం ఇక్కడ నాలుగు మడతలు పెట్టుకుంటాం పెట్టుకుంటున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఏడు పెట్టుకుందాం. ఈ విధంగా ఈ కార్నర్లో ఇట్లా క్రాస్లో పెట్టుకోవాలి. ఈ క్రాస్ పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ని కొంచెం కేర్గానే పట్టుకోవాలి, ఎందుకంటే జార్జెట్ కదా, ఏ కొంచెం ఇట్లా కొంచెం ఫ్రెష్ పడ్డా దాని మీద ఇటు అటు సాగుతుంది అన్నట్టు. ఈ విధంగా పెట్టుకోవాలి. దీని మీద ఎక్కువగా మార్కింగ్ కనిపించదు అనుకుంటున్నాను నేనైతే. ఎల్లో ఉంది దీంట్లో, ఏది పెట్టినా సరిగా కనిపించదు, వైట్. అండ్ ఈ కార్నర్ నుంచి నేను ఇక్కడికి ఫైవ్ పెట్టుకుంటున్నాను డౌన్ అన్నట్టు. వైట్ చాక్ పీస్ తీసుకున్నాను, ఈ ఆప్షన్ లేదు, ఏం చేస్తాం. ఈ విధంగా ఇక్కడనే ఉంచుకోవాలి, ఈ రౌండ్ మాత్రమే తింపాలి. మీరు ఇంకా కొంచెం నడుము ఎక్కువ ఉంది అనుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ అట్లా పెట్టుకోండి, ఏం కాదు. బట్ మరీ అంటే మీ నడుముకి తగ్గట్టు కాకుండా కొంచెం ఇంచు తక్కువనే పెట్టుకోండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే ఇది క్రాస్ కదా, సాగుతుంది, అదొక్కటి గమనించుకోండి. తక్కువనే పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక ఇక్కడ నుంచి టేప్తోనే ఈ విధంగా కొలుస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, కొంచెం తక్కువనే వచ్చింది, ఏం కాదు, కొంచెం తక్కువ వస్తే సాగుతుంది కాబట్టి కరెక్ట్ సెట్ అవు సెట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ నుంచే పెట్టుకొని చూసుకోవాలి.
నేను వచ్చేసి ముప్పై ఎనిమిది పెడుతున్నాను. ఇదే విధంగా చుట్టూ వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం కొంచెమే జరపాలి, జస్ట్ ఇట్లా ఇంచు ఇంచు తేడాతోనే ఇలా. అవసరం ఉంటే ఈ విధంగా మార్కింగ్ వేసేసేయండి. సేమ్ ఇంతే రౌండ్గా మార్కింగ్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. మీకు కన్ కనిపించాలని చెప్పేసి కొంచెం డార్క్గా వేశాను. సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాను. ఇలా రౌండ్ ఆ కింది వైపున మిగిలిన ఫ్యాబ్రిక్ బాడీకి హ్యాండ్స్కి అలా యూజ్ చేసుకోవడం. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఎంత సింపుల్లో చూసారు కదా, చాలా ఈజీగా. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. కదా ఈ విధంగా కటింగ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు క్లాత్ తక్కువ ఉంది అనుకుంటే మాత్రం ఇప్పుడు ఉంది కదా, రెండు మడతలు పెట్టి దీన్ని ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కార్నర్ నుంచి కట్ చేసుకోవాలి. గేర కొంచెం తగ్గుతుంది కానీ సేమ్ మోడల్ సేమ్ అలాగే వస్తుంది అన్నట్టు, అది ఒక్కటి గమనించుకోండి. నెక్స్ట్ అయితే వీలైతే ఆ మోడల్ డ్రెస్ కూడా చూపిస్తాను మీకు. అండ్ చూ ఇక్కడ మిడిల్లో వచ్చేసి ఖర్చు వేసుకోవాలి. మనకు మిడిల్లో ఇక్కడ ఖర్చు వేసుకుంటే కరెక్ట్ తెలుస్తుంది అన్నట్టు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఫుల్ ఫ్రాక్ అయితే గేర్ అయితే సూపర్ వస్తుంది అండి. దీని మీద ఈ బ్లూ కలర్ దుపట్టా వేసుకోవాలి కానీ అసలు సూపర్ ఉంటుంది అనుకుంటున్నాను నేను. బ్లూ కానీ ఈ విధంగా వస్తుంది అన్నట్టు. చూసారు కదా, ఇలా. ఇంకా దీంట్లో లైనింగ్ వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది. ఇది
చూసారు కదండి ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు. అంటే అంబ్రెల్లా కటింగ్కి మెయిన్గా మనం కింద ఫ్రాక్ అనేది కట్ చేసుకోవడం అన్నట్టు. అండ్ ఇదే మోడల్లో మీరు స్కర్ట్ కుట్టుకోవచ్చు, లేదు అంటే చిన్న పిల్లలకు కూడా కుట్టచ్చు. ఇట్లా త్రీ లేయర్ ఫోర్ లేయర్ ఏదైనా పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్. ఫ్రాక్ కట్ చేసుకున్నాక ఆ తర్వాత పైన బాడీ వచ్చేసి ఈ నేను ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను అన్నట్టు. అండ్ నడుము కొలత వచ్చేసి నేను ఇరవై ఎనిమిది తీసుకున్నాను. అండ్ పైన షోల్డర్ వచ్చేసి పద్నాలుగు తీసుకున్నాను. అండ్ నేను వెనకాల డోరీ పెట్టాలి అనుకుంటున్నా కాబట్టి పద్నాలుగు తీసుకున్నాను. లేదు మీరు బటనే పెట్టాలి అనుకుంటే మాత్రం కరెక్ట్ షోల్డర్కి మనకు సరిపోవాలి కాబట్టి మీ బాడీని బట్టి సైజ్ అనేది పెంచుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి సంక నేను పొడవు వచ్చేసి సెవెన్ పెట్టాను. సేమ్ మనం షోల్డర్ దగ్గర ఎంత వెడల్పు అయితే పెడతామో సంక దగ్గర కూడా అదే వెడల్పుతో ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలి.
అలాగే
అలాగేనండి. అండ్ ఈ డ్రెస్కి అండ్ చెస్ట్ లూజ్ వచ్చేసి నేనైతే థర్టీ సిక్స్ పెడుతున్నాను. అంటే మనం బాడీని బట్టి ఉంటుంది, అలాగే డ్రెస్ సైజుని బట్టి ఉంటుంది అన్నట్టు. ప్రతి డ్రెస్కి ఇంతే పెట్టాలని ఏమీ లేదు. థర్టీ సిక్స్ వచ్చేసి చెస్ట్ లూజు అండ్ పైన బాడీ వచ్చేసి పొడవు వచ్చేసి నేను పద్నాలుగు పెట్టాను. ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ చేస్తుంది మనకు ఫ్రంట్ వైపున ప్రింట్స్ కట్ లాగా మనకు రావడానికి అని చెప్పేసి జస్ట్ కట్ చేయం కానీ ఆ విధంగా అయితే మనము పైనుంచి ఒక కుట్టు అనేది వేస్తాము. అది వేస్తే మనకు లుక్ అయితే చాలా బాగా వస్తుంది అన్నట్టు. ప్రతి ఒక్క డ్రెస్కి నేను దాదాపుగా అదే విధంగా వేస్తాను. మరి చిన్న పిల్లలు ఉంటే తప్ప నేనైతే మా ప్రతి ఒక్కరికి ఈ విధంగానే వేస్తాను అన్నట్టు. చిన్నపిల్లలకి అవసరం లేదు, జస్ట్ టక్స్ మాత్రం వేసేస్తే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా కట్ చేసుకోండి, మీరు బ్యాక్ పార్ట్ పైననే ఆధారపడి ఉంటుంది అన్నట్టు.
బ్యాక్ మీరు ఏ నెక్ వేస్తారనేది మీ చాయిస్. నేను జస్ట్ ఇట్లా వేసాను, బట్ చిన్నగా డ్రాప్ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకున్నాక మిగిలిన ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది కదా, కింది వైపున అంతా వేస్టేజ్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఈ విధంగా అయితే మనము బాడీ కొలతకు అలాగే బాడీకి అలాగే హ్యాండ్స్కి అయితే కట్ చేసుకోవచ్చు. మనకు ఫ్యాబ్రిక్ మంచిగానే ఉంటుంది. మీరు చూడి హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, బెల్లి హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, ఏ హ్యాండ్స్ పెట్టుకున్నా ఫ్యాబ్రిక్ అయితే మన క్రాస్లో ఉన్నదంతా అలాగే వేస్టేజ్లోనే ఉంటుంది కాబట్టి ఆ విధంగా పెట్టుకోవచ్చు. మీరు గేర తగ్గిస్తే ఇంకా చున్నీ కూడా వెళ్తుంది, బట్ మనం గేర కూడా కావాలి అనుకుంటున్నాం కాబట్టి మనకు అంత అవసరం లేదన్నట్టు ఫుల్ గేర పెట్టాలి అనుకున్నానండి.
అలాగేనండి.
ఇక్కడ ఫ్రంట్ వైపున నేను ఈ విధంగా మార్కింగ్ చే చేస్తున్నాను చూడండి. అది వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది అన్నట్టు. అండ్ నెక్ డౌన్ వచ్చేసి నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచులు తీసుకున్నాను. అండ్ మీ నెక్ ఎంత పైకి పెట్టాలనుకుంటున్నారో దాన్ని బట్టి తీసుకోండి. అండ్ ఈ మార్కింగ్ వేసింది దేనికంటే మనం అది మనం ప్రింట్స్ కట్ వచ్చేటట్టు వేస్తాం కదా, దానికని చెప్పేసి ఫస్టే రెండు వైపులా చిన్న మిషన్తో ఈ వీల్ మిషన్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక పైనుంచి ఈ విధంగా అయితే నేను ఫ్యాబ్రిక్ పెట్టి అటాచ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది, కొంచెం జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి లైనింగ్ క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా నీట్గా ఎక్కడ గుళ్ళు లేకుండా నీట్గా అటాచ్ చేసుకొని కట్ చేసేసేయండి ఫ్యాబ్రిక్ అనేది. ఆ తర్వాత మనము ప్రింట్స్ కట్కి ఏదైతే వేస్తామో దానిపైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనం అది ఫోల్డ్ చేసి కుట్టినప్పుడు మనకు క్లాత్ ఇటు అటు జారకుండా ఉంటుంది. ఇది ముందే ఫుల్ జార్జెట్ క్లాత్ అండి, అందుకని చెప్పేసి ఆ విధంగా వేసుకొని కొంచెం ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి కొంచెం వెడల్పు తీసుకోవాలి. ఆ మెల్ల మెల్ల పైన పోతున్న కొద్దీ కొంచెం సన్నంగా తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఆ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఏదో అట్లా చిన్నపిల్లలకు కుట్టేసినట్టు కాకుండా ఈ విధంగా ట్రై చేయండి ఈసారి మీరు, చాలా నీట్గా వస్తుంది. అండ్ ఇది పార్ట్ వచ్చేసి నేను చిన్నగా డ్రాప్ వేస్తున్నాను.
బ్యాక్
అండ్ పైన వైపున చిన్నగా బోట్ నెక్ లాగా పెట్టేసి, అంటే త్రీ ఇంచెస్ కిందికి డ్రాప్ లాగా ఇట్లా పెట్టేసి తర్వాత పైన కూడా ఈ విధంగా నేనైతే చిన్నగా డ్రాప్ కూడా వేసాను అన్నట్టు. అలా అయితే కొంచెం లుక్ కొంచెం యూనిక్గా కనిపించడానికి అని చెప్పేసి ఈ విధంగా చిన్నగా డ్రాప్ ఇచ్చాను. లేదు అనుకుంటే మీరు డ్రాప్ ఇచ్చుకోవచ్చు, లేదంటే పాట్ నెక్ అలా ఏదైనా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఈ విధంగా రెండు టక్స్ అయితే వేయాలి, అది కూడా ఫిట్టింగ్కే ఈ విధంగా టక్స్ వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత మనకు ఏదైతే మనం లైనింగ్ వేస్తున్నామో అదే క్లాత్తో ఈ విధంగా పైపింగ్ అనేది వేస్తున్నాం. అది కొంచెం లైనింగ్ వచ్చేసి కొంచెం డార్క్ ఉండే వాళ్ళే తీసుకున్నారు కాబట్టి ఈ వాళ్ళ ఇష్టం అన్నట్టు కొంచెం అట్లా అనిపించాలి ఆ షేడ్ అని చెప్పేసి తీసుకున్నారేమో తెలియదు. అండ్ నేనైతే ఈ విధంగా పైపింగ్ ప్రిపేర్ చేసుకొని వన్ సైడ్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, థ్రెడ్ పెట్టి అయంత లోడింగ్ ఎక్కిచ్చేస్తున్నాను అన్నట్టు. మనం బయట నుంచే పైపింగ్ వేస్తున్నాం, లోపల నుంచి కాదు కాబట్టి ఈ విధంగా మనము ఆల్రెడీ మనం బాడీ పార్ట్ రెడీ చేసుకున్నాం కాబట్టి దానికి అటాచ్ చేసేస్తే సరిపోతుంది పైపింగ్ అన్నట్టు. నెక్కుకు ఈ విధంగా రౌండ్గా చుట్ పైపింగ్ అనేది పెట్టేసేయండి. అండ్ పైపింగ్ కొంచెం క్లాత్ని బట్టి ఉంటుందండి, స్టిప్పుగా రావాలా. అండ్ కొంచెం నార్మల్ క్లాత్ ఉంటే మాత్రం అంత స్టిప్పుగా అనేది రాదన్నట్టు. ఆ విధంగా మీరు చూసుకోండి, క్లాత్ ఎలాంటిది క్లాత్తో పైపింగ్ వేస్తున్నారు అనేది చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అండ్ చాలామందికి ఉన్న డౌట్ ఇదే అన్నట్టు. అండ్ ఆ తర్వాత ఈ విధంగా నేనైతే ఖర్చు వేసుకుంటున్నాను. ఖర్చు వేస్తేనే మనకు రౌండ్ అనేది అండ్ నెక్ స్టిప్గా వస్తుంది. ఈ విధంగా వేసుకొని టెన్షన్ గ్యాప్తో మనం పైపింగ్ చుట్టూ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలి. అప్పుడే మనకు ఆ నీట్నెస్ అనేది బాగుంటుంది.
కొంతమంది హ్యాండ్ హ్యాండ్ అంటే చేత్తోనే పంపకం చేయింపియండి అని చెప్పేసి కూడా అడుగుతారు. బట్ వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం కుట్టు వేసినా అంతే నీట్గా ఉంటుంది అన్నట్టు. పెద్దగా ఏమి ఇట్లా గలీజ్గా కనిపించదు అండ్ నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ పైపింగ్ వేసాం, జస్ట్ పైపింగ్ మాత్రం దాని చుట్టూ మాత్రమే ఈ విధంగా వేస్తాం అన్నట్టు. ఆ తర్వాత ఈ విధంగా మనం piping back part front part ready చేసుకున్నాక
ఈ విధంగా అండి షోల్డర్ అటాచ్ చేస్తున్నాను నేను. అండ్ మనం పైపింగ్ వేయక ముందు కూడా షోల్డర్ అటాచ్ చేసుకొని పైపింగ్ వేసుకోవచ్చు. బట్ ఇలా అయితే కొంచెం ఇంకా ఈజీ అవుతుందని చెప్పేసి ఈ మెథడ్లో చెప్తున్నాను. అలా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఈ విధంగా వేస్తే ఇంకా కొంచెం ఈజీ అవుతుంది. చూసారు కదా నెక్ ఎంత బాగా వచ్చిందో. అండ్ కొంచెం మీరు పిల్లల బాడీ సైజుని బట్టి ఎంత వెడల్పు వేయాలి ఫ్రంట్ అనేది ఆలోచించుకోండి. ఆ తర్వాత రెండు వైపులా మనం ఈ విధంగా మడత పెట్టుకొని కరువు అనేది తీయాలి. అప్పుడే డ్రెస్ అనేది కిందికి ఇట్లా జారినట్టు కనిపించక మంచి లుక్ రౌండ్గా మన నడుము చుట్టూ ఒకే విధమైన లెవెల్ వస్తుంది అన్నట్టు. కరువు తీయకపోతే మాత్రం రెండు సంక వైపున కిందికి ఇట్లా వంగినట్టు కనిపిస్తుంది, అదొకటి గమనించుకోండి. అండ్ నేనైతే హ్యాండ్స్కి ఈ విధంగా లైనింగ్ ఏమీ వేయలేదు, జస్ట్ కరువు మాత్రమే తీసేసి కింది వైపున చిన్నగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. దీనికి పైపింగ్ ఏమీ యూజ్ చేయలేదు, జస్ట్ ఫోల్డ్ చేసి ఈ విధంగా కుట్టు వేసేస్తున్నాను. మనం ఎలాగో చూడి హ్యాండ్సే కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. అండ్ అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే ఎలాంటి బ్లౌజ్కైనా సరే అండ్ దేనికైనా ఈ విధంగా మిడిల్ నుంచి మనం హ్యాండ్స్ అనేది అటాచ్ చేసినాం అనుకోండి, ఏ మాత్రం ఇటు అటు కాకుండా చాలా నీట్గా వస్తుంది. బొటిక్ స్టైల్లో అనేది ఇలాంటి చిన్న చిన్నవి గమనించుకుంటే చాలండి. మనకు షోల్డర్ పాయింట్ అనేది ఉంటుంది కదా, అది కరెక్ట్ షోల్డర్ పాయింట్ మీదనే రావాలి. కొంతమంది కొంచెం అటు ఇటు పోతే అక్కడనే మనకు అంటే చేతికి బుగ్గ రావడం అండ్ షోల్డర్ దగ్గర బుగ్గ రావడం ఇలాంటి చిన్న చిన్న పొరపాటు చేస్తేనే మనకు అండ్ వెనకాల వైపున బుగ్గ రావడం, ఫ్రంట్ వైపున బుగ్గ రావడం జరుగుతుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి. బోటిక్ స్టైల్ అంటే పెద్దగా ఎవరో పైనుంచి వచ్చి కుట్టారు అండ్ మన వాళ్ళ మనలాంటి వాళ్ళే స్టిచ్చింగ్ చేసే వాళ్ళు అక్కడ కూడా. అండ్ ఆ తర్వాత నేను లోపల లైనింగ్ కూడా చూపించలేదు, కట్ చేసింది, అది కూడా అంబ్రెల్లా కటింగే కట్ చేసుకున్నాను. అదేవిధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా లైనింగ్
ఈ విధంగా లైనింగ్కి అటాచ్ చేసేసేయాలి. ఎందుకంటే జార్జెట్ కదా, డైరెక్ట్ పెడితే అస్సలు ఆగదు. చూస్తున్నారు కదా మిషన్ పైన ఎలా జారుతుందో. ఈ విధంగా ముందే మనం పెట్టి అటాచ్ చేసుకున్నాం అనుకోండి, మనం డైరెక్ట్ బాడీకి అటాచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది మనకు. అండ్ అటాచ్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ గుంజి పట్టుకోండి, కొంచెం బాగా కాదు, కొంచెం లైట్గా గుంజి పట్టుకోండి, మంచి గేర అనేది కనిపిస్తుంది అన్నట్టు. అదేవిధంగా ఆ తర్వాత మనం అటాచ్ చేసుకున్నాక మెయిన్ పాయింట్ ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను కదా, అది మిడిల్ అన్నట్టు. అదేవిధంగా మనం బాడీకి కూడా మిడిల్ అనేది ఖర్చు వేసుకోవాలి. అదేవిధంగా అంబ్రెల్లా కటింగ్ కూడా ఖర్చు వేసుకొని మిడిల్ పాయింట్ కరెక్ట్ మిడిల్ వచ్చేటట్టు జాయింట్ చేసుకోవాలి. మనం ఏ మాత్రం ఇటు అటు కాకుండా నీట్గా అదే విధంగా జాయింట్ చేసుకున్నాం అనుకోండి, గేర అనేది కొంచెం కూడా క్రాస్ పోకుండా నీట్గా కనిపిస్తుంది. మీరు ఈ విధంగా అటాచ్ ఒక్కసారి ఈ విధంగా అటాచ్ చేసి చూడండి, చాలా నీట్గా వస్తుంది. అండ్ ప్రతి దానికి మనం ఇది మెయిన్ పాయింట్ అని చెప్పేసి తెలియడానికే ఖర్చు అనేది కంపల్సరీ అన్నట్టు. రెండు వైపులా అదే విధంగా ఖర్చు వేసుకొని అదే విధంగా మార్కింగ్ చేసుకొని అటాచ్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. అండ్ రెండు సార్లు ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మనకు డ్రెస్ దాదాపుగా కంప్లీట్ అయిపోయినట్టే. హ్యాండ్స్ లూజ్, చుడి దగ్గర హ్యాండ్స్ లూజ్ ఒకటి చూసుకొని, చుడి హ్యాండ్స్ అంటే లూజ్ లూజ్ ఉండకూడదు, ఫిట్టింగ్ కరెక్ట్ ఉంటేనే లుక్ అనేది మనకు వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అయితే మీరు చుడి దగ్గర హ్యాండ్స్ లూజ్ చూసుకొని ఫినిషింగ్ అనేది చేసుకోండి. ఏ బ్లౌజ్కైనా డ్రెస్కైనా సరే సంక దగ్గర మాత్రం రెండు వైపులా కరెక్ట్ రావాలండి. నడుము దగ్గర కరెక్ట్ రావాలి, అదేవిధంగా సంక దగ్గర కూడా కరెక్ట్ వస్తేనే ఆ డ్రెస్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అన్నట్టు. అండ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫస్ట్ వేయండి. అండ్ లైనింగ్ పక్కకు అనేసి అని చూసారా, ఇదే విధంగా మీరు కూడా లైనింగ్ పక్కకు అనేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే స్టిచ్చింగ్ అయితే చేయకండి, లుక్ అయితే అస్సలు ఉండదు, పడైపోతుంది డ్రెస్, అసలు లుక్కే కనిపించదు అన్నట్టు. మొత్తం స్ట్రైట్ కట్ లాగానే అయిపోతుంది కానీ మంచి అంబ్రెల్లా లుక్ అయితే రాదన్నట్టు. నేను నార్మల్ కుచ్చులు పెట్టినా కూడా ఈ విధంగా పెట్టను నేను, అంటే మన రెండు ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్లో లైనింగ్ని సేమ్ ఒకేసారి అయితే అటాచ్ చేయండి. దేని దానికి అటాచ్ చేసి దాని లుక్ దానికే ఉంటుంది అన్నట్టు మంచిగా కనిపిస్తుంది. ఈ విధంగా రెండు వైపులా ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఫిట్టింగ్ మనం చేసేటప్పుడే చూసుకోవాలి, ఎంత స్టిచ్చింగ్ చేస్తే బాగుంటుంది అండ్ ఎంత గ్యాప్లో మనము ఆ ఫిట్టింగ్ చేస్తే బాగుంటుంది అనేది దేని దానికి చూసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా ఈ విధంగా అటాచ్ చేసుకోండి. డ్రెస్సులు అంటే ఇంకా అంబ్రెల్లా కటింగ్ కానీ మనం ఇప్పుడు స్ట్రైట్ కట్ కానీ చాలా ఈజీ అండి. మీరు కొంచెం స్టిచ్చింగ్ వచ్చి ఉంటే చాలు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించి మీరు డ్రెస్ మీ డ్రెస్ మీరే కుట్టుకోవచ్చు. లాస్ట్కు లాస్ట్కు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ని అండ్ లైనింగ్ని చూసుకొని ఆ తర్వాత ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా లైనింగ్ ఫోల్డ్ చేసి కుట్టుకోండి. నేనైతే నాడాస్ కూడా ఇది ఇక్కడనే చూపిస్తున్నాను చూడండి, డోరీస్ కూడా తీసేసాను. అండ్ డ్రెస్కు డోరీస్ కూడా వేయాలి కాబట్టి. అండ్ కింది వైపున మెయిన్ ఫ్యాబ్రిక్ మలిచింది ఏమీ చూపించలేదు కదా, ఎందుకు అంటే అది పీకో చేయించాలి అందుకని చెప్పేసి చూపించలేదు. అండ్ ఇక్కడ చూడండి ఎటు ఫోర్ ఇంచెస్ తీసుకొని ఈ విధంగా సమోసాలాగా పెట్టి మీరు డోరీస్కి అటాచ్ చేసారు అనుకోండి, హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఈ విధంగా హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసుకోండి, డ్రెస్ చాలా బాగుంటుంది.
అలాగే.
అలాగేనండి, ఓవరాల్గా ఈ డ్రెస్ మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you అండి, thank you so much.
Dress అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయినాక కూడా చూపించాలి కదా ఒకసారి. అండ్ చూసారు కదా, ఫుల్ గేర్ అయితే పెట్టేసాను నేను, ఇలా వస్తుంది అన్నట్టు. చూడండి ఎంత బాగుందో. ఇలా ఇలా లైనింగ్ మాత్రమే త్రీ మీటర్ తీసుకున్నాను. ఇదైతే ఫుల్ శారీతో ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. ఇంకా కింద పీకో చేయించలేదు, ఇంకా పీకో చేయిస్తే చాలా బాగుంటుంది, బట్ ఇంకా పీకో చేయించలేదు ఈ విధంగా అన్నట్టు. అండ్ హ్యాండ్స్ కూడా చుడి హ్యాండ్స్ ఇచ్చేసాను ఈ విధంగా. ఇలా అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇలాంటి వాటికి చుడి హ్యాండ్స్ అయితేనే బాగుంటుంది. దీనికి దుపట్టా క్యారీ చేయొచ్చు, లేదు అంటే వదిలిపెట్టుకోవచ్చు ఈ విధంగా. అండ్ బ్యాక్ వచ్చి ఇట్లా చిన్నగా డ్రాప్ ఇచ్చి ఇట్లా డోరీస్ ఇచ్చేసాను. అండ్ అన్ని పెద్ద పెద్ద డ్రాప్స్ ఇట్లా వేసుకుంటే చున్నీ క్యారీ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ విధంగా ఇచ్చాను అన్నట్టు. మీకు నచ్చిన విధంగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. అలా అని డ్రాప్ కూడా అవసరం లేదు అనుకుంటే ఇవ్వకండి. ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోండి. చాలా సింపుల్గా అర్థం కావాలని చెప్పేసి ఈ విధంగా అయితే నేను ఫ్రాక్ని డిజైన్ చేశాను. మీకు కనుక నచ్చితే మాత్రం ఇలాంటి ఫ్రాక్ డిజైన్ చేసుకోండి సింపుల్గా. అండ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఇవే. నచ్చితే మాత్రం మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching.